చాలామంది అనుకుంటారు, హలో ఫ్రెండ్స్, నేను ఇండియాలో ఉన్నానేమో అని అనుకుంటారు, కానీ నేను దుబాయ్లోనే ఉన్నాను. ఈ సౌండ్లు మీరు వింటున్నారా? పిట్ట సౌండ్లు, పక్షుల సౌండ్లు వింటున్నారా మీరు? వినండి, చూసారా? నేను దుబాయ్లోనే ఉన్నాను. ఏదో ఇండియాలో రాదు అలాగే మా ఇంటికాడ అవుతే ఇలాంటి పక్షుల కోతలు మేము ఇన్ని చాలా కాలం అయింది. మాది అంతర్వేది, అంబేద్కర్ కోనసీమ జిల్లా అంతర్వేది మాది. ఈ పక్షులు సౌండ్లు మేము చాలా కాలం అయింది మాకు. మొత్తం అన్నీ చచ్చిపోయాయి కదా చెట్లన్నీ, ప్రకృతి అంతా నాశనం అయిపోయి. చూసారు కదా ఫ్రెండ్స్.